మూసీ నదీ ప్రక్షాళనపై కాంగ్రెస్ ప్రభుత్వం రోజుకు ప్రకటన చేస్తుందని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. తమ ప్రభుత్వం మూసీలో మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో వంద శాతం సివరేజ్ ట్రీట్మెంట్ చేశామని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా చేయడానికి ఏమున్నదని ప్రశ్నించారు. సివరేజ్ ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత తమ ప్రభుత్వం ఉన్నప్పుడు పదహారు వేల కోట్ల రూపాయల అంచనాలతో మొత్తం డిజైన్స్ కూడా తయారు చేసి ఫైనల్ చేశామన్నారు. ఈరోజు మూసీ ప్రక్షాళనపై ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతున్నారని, ఇది ఆశ్చర్యం కలుగుతుందని అన్నారు. ఇది ప్రజల సొమ్ము, దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి అని కేటీఆర్ వ్యాఖ్యానించారు.
చేసి ఫైనల్ చేసి ఆఖరికి గ్లోబల్ డిజైన్ కాంపిటీషన్ కూడా ఇన్వైట్ చేసినాం సార్. చేసిన తర్వాత ఇవాళ మాకు ఆశ్చర్యం ఎక్కడ కలుగుతా ఉందంటే, ఒక రోజేమో యాభై వేల కోట్లతో మూసీ ప్రక్షాళన, మూసీ బ్యూటిఫికేషన్ అని ఒకరోజు ప్రకటన వస్తుంది. తర్వాత పర్యాటక శాఖ మంత్రి గారేమో డెబ్బై వేల కోట్లతో అని చెప్పి వారు ప్రకటన ఇచ్చారు. ఆ తర్వాత ఈ మొన్న ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు గోపన్పల్లిలో లక్షా యాభై వేల కోట్లతో మూసీ అన్నారు. అధ్యక్ష, నేను అడిగేది ఒకటే, శ్రీధర్ బాబు గారి నుంచి క్లారిఫికేషన్, ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది, ఇది ప్రజల సొమ్ము. పదహారు వేల కోట్లతో including express way, east to west express way యాభై ఐదు కిలోమీటర్లు ప్లస్ బ్యూటిఫికేషన్ మేము ప్రారంభించాం ఆల్రెడీ, మీకు తెలవకపోవచ్చు, నాగోల్లో మీరు పోతే మీరు చూడొచ్చు. వారిని కోరేదేమంటే ఇది రాష్ట్ర ప్రజల సంపద. పదహారు వేలు ఎందుకు యాభై అయింది, ఎందుకు యాభై డెబ్బై అయింది, ఎందుకు డెబ్బై లక్ష యాభై అయింది, ప్రజలకు స్పష్టత ఇవ్వాలని చెప్పి శ్రీధర్ బాబు గారిని కోరుతా ఉన్నా. మూసీ బ్యూటిఫికేషన్ విషయంలో మొన్న నేను డిప్యూటీ సీఎం గారిని చూశాను, ఒక డిపిఆర్ కూడా తయారైంది. మేమేమి ఊరికేనే అడగలేదు, లెటర్ బారేయలేదు, కేంద్ర ప్రభుత్వానికి డిపిఆర్ కూడా ఉంది అన్నారు. డిపిఆర్ దయచేసి ఉంటే సభ ముందు టేబుల్ చేయండి, ఆ ప్రజలందరూ సభ్యులందరూ కూడా చదువుకుంటారు, ఎందుకంత మొత్తంలో ఖర్చు పెరిగిందో అర్థమవుతుంది. మూడు.